హాయ్ అండి, హలో నమస్తే, welcome to Shivasatya's kitchen. ఈరోజు మనకి ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఈ పెద్ద ఉసిరికాయలతో పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా ఫాస్ట్గా అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అనమాట ఇది. దీనికోసం ఉసిరికాయల్ని ఒకసారి బాగా కడిగేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఉసిరికాయల్ని అలాగే తగినన్ని మంచినీళ్ళు, కొద్దిగా ఉప్పు, పసుపు వేసి వీటన్నిటిని కలిసేటట్లు ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. అయితే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవచ్చు, లేదా ఇంకా ఫాస్ట్గా అయిపోవాలనుకున్నప్పుడు మనం కుక్కర్లో కూడా పెట్టి ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే కుక్కర్లోనే ఉడికిస్తున్నాను. కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే చాలు, మనకి ఉసిరికాయలు చక్కగా ఉడికిపోతాయి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉసిరికాయల్ని మనం ఎంత ఎక్కువగా వాడుకుంటే అంత మంచిదండి. మనం రోజు కూడా ఊరబెట్టిన ఉసిరికాయలనైనా సరే ఒక్కొక్కటి చొప్పున తింటే చాలా మంచిది. విటమిన్ సి అనేది మన బాడీలో స్టోర్ అయి ఉండదు కాబట్టి మనం ఏ రోజుకి ఆ రోజు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఊరబెట్టిన ఉసిరికాయలనైనా పచ్చి ఉసిరికాయలనైనా రోజుకు ఒక్కొక్కటి తింటే చాలా మంచిది మన స్కిన్కి, హెయిర్కి కూడా. ఇప్పుడైతే ఉసిరికాయలు చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం బయటికి తీసేసి వీటిల్లోని పిక్కలు తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా జస్ట్ ఇలా ఒక్కసారి అనేసరికి ఈజీగా ఊడొచ్చేస్తాయి. వీటన్నిటిలోంచి పిక్కలు తీసేసుకుని మనం పచ్చడి కోసం ఉసిరి ముక్కల్ని రెడీ చేసి పెట్టుకుందాము. చూస్తున్నారు కదా, ఉసిరికాయ ముక్కలు అయితే ఈ మాత్రం వచ్చాయన్నమాట. ఇప్పుడు వీటితో పచ్చడి చేసుకుందాము. అలాగే ఈ వాటర్ ఉంది కదండి, ఉడికించిన నీళ్ళు, ఇవి కొద్దిగా చిక్కగా ఉన్నాయి. వీటికి కొంచెం నార్మల్ వాటర్ యాడ్ చేసుకుని మనం వేస్ట్ కాకుండా దీంతో రసం కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే పచ్చడి కోసం నేను ఒక మిక్సీ జార్లోకి ఈ ఉసిరి ముక్కలు అలాగే కారానికి తగినట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీరు తినగలిగే కారం అలాగే పచ్చిమిర్చి కారాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత salt కూడా వేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజు కొత్తిమీర కట్టని చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. 2-3 సార్లు కడిగి ఈ కొత్తిమీరని ఇందులో యాడ్ చేసేసుకుని మనం చక్కగా గ్రైండ్ చేసేసుకోవడమే. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, చక్కగా మామూలుగా ఇలా గ్రైండ్ చేసేసుకుంటే గ్రైండ్ అయిపోతుంది. లేదు కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి అంటే మనం ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, అది ఒక 2-3 స్పూన్లు యాడ్ చేసుకుంటే చాలు, ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ oil హీట్ చేసుకుని ఒక అర స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి తుంచుకొని వేసుకోండి. ఆవాలు చిటపటమన్నాక ఒక పావు టీ స్పూన్ ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడికి, గ్రైండ్ చేసుకున్న పచ్చడికి యాడ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పచ్చడి తింటే చాలా బాగుంటుంది. పచ్చడి కాసేపటికి కొంచెం రంగు చేంజ్ అవుతుంది. అలాగే దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే ఒక 1 వీక్ వరకు చక్కగా వాడుకోవచ్చు. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.